అందరికీ నమస్తే అండి. తెలుగు సినిమాల్లో ప్రయోగాలు చాలా తక్కువ. కమర్షియల్ జానర్లోనే ఎక్కువ మంది సేఫ్ జోన్ సినిమాలు తీస్తారు. అంటే ఒక 4-5 పాటలు, ఒక 3-4 భారీ ఫైట్లు, హీరో బాగా ఎలివేషన్లు, ఎలివేషన్ డైలాగులు, మంచి హీరోయిన్, ఒక ఐటమ్ సాంగు. సో ఇవి తీస్తే మినిమం గ్యారంటీ హీరో, ఒక 4 పంచ్ డైలాగులు గట్టిగా పడతాయి, ఒక పనికిమాలిన డ్యాన్సులు, డైలాగులు ఉంటాయి. దాంతో సేఫ్ జోను, మాసు, ఏ బీసీ వర్గాలు చూస్తారు కాబట్టి మనం పెట్టిన డబ్బులు వచ్చేస్తాయనే జానర్లోనే ఎక్కువ మంది ప్రొడ్యూసర్లు ఆలోచిస్తారు. కానీ ఇప్పుడు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా, ముఖ్యంగా ఆఫ్టర్ కోవిడ్ అనుకుంటున్నా, డైరెక్టర్లు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తున్నారు, కొత్త కొత్త కథలతో వస్తున్నారు. ఇప్పుడు ప్రశాంత్ వర్మ చూడొచ్చు, హనుమాన్ లాంటి సినిమా. అలాగే మొన్న మిరాయి అనే సినిమా వచ్చింది, ఆ డైరెక్టర్ అతని సినిమాలు చూడొచ్చు. అలాగే అంటే ఈ మధ్య వస్తున్న సినిమాలు వశిష్ట, బింబిసారా అండ్ ఈయనతో సినిమాలు తీస్తున్నాడు, చిరంజీవి గారితో విశ్వంభర సినిమా తీస్తున్న వశిష్ట కావచ్చు. ఇలా కొంతమంది డైరెక్టర్ల సినిమాలు ముద్ర వేస్తున్నాయి. సో ఇప్పుడు ఒక శంభాల అని నేను ఏదో వేరే చూస్తున్నప్పుడు నాకు అది గూగుల్లో కనిపించింది, శంభాల సినిమా. ఆ పోస్టర్ చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి యూట్యూబ్లో ట్రైలర్ చూసా. ట్రైలర్ కూడా చాలా గమ్మత్తుగా ఉంది. సో ఆ సినిమా గురించి స్టడీ చేసే క్రమంలో అది ఆది సాయి కుమార్, సాయి కుమార్ గారి తనయుడు ఆది హీరో. దానిలో ఆదితో పాటు ఇంకా అర్చనా అయ్యరు అండ్ శాస్విక, రవివర్మ వీళ్ళందరూ main characters, lead roles play చేశారు. సో ఈ సినిమా డైరెక్టర్ యుగంధర్ ముని అని కొత్త డైరెక్టరు. ఆయన యాక్చువల్లీ IT employee, ఆయన బీటెక్ చదివారు. ఆయన తిరుపతి అంట, బీటెక్ చదివారు. బీటెక్ చదివిన తర్వాత యూఎస్లో జాబ్ చేశారు, IT ప్రొఫెషనల్గా జాబ్ చేశారు. సినిమాల మీద ఇంట్రెస్ట్తో అక్కడ ట్రైనింగ్ శిక్షణ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత తనే సొంతంగా ఒక కథ రాసుకొని ఈ సినిమాని తీశారనమాట. సినిమా కాన్సెప్ట్ చాలా కొత్తగా అనిపించింది. 1980 ఆ కాలంలో శంభాల అనే ఒక మారుమూల గ్రామంలో ఒక ఉల్కాపాతం పడింది. అలా పడినప్పుడు అది పడిన తర్వాత ఆ ఊర్లో కొన్ని సంఘటనలు జరిగాయి. సో అక్కడ జరిగిన సంఘటనలకు మూఢనమ్మకాలతో ఆ గ్రామస్తులందరూ కూడా రకరకాల థ్రిల్లర్, దెయ్యమని అదని ఇదని ఒక రకమైన అపోహలోకి వెళ్ళిపోయారనమాట. సో ఒక అంటే సూపర్ న్యాచురల్ థ్రిల్లర్ టైపు ఈ సినిమాని, ఒక పీరియాడిక్ డ్రామా టైపు, అండ్ సైన్స్కి మూఢనమ్మకాలకి మధ్య ఉండే ఒక గ్యాప్ని తను కథలో రాసుకొని ఈ సినిమాలో ప్రజెంట్ చేశారు. అది కొంచెం అంటే ట్రైలర్ చాలా ఆకట్టుకుంది. ట్రైలర్తో సినిమా మీద అంచనాలు అయితే పెరిగాయి. ఈ సినిమా డిసెంబర్ 25వ తేదీన రిలీజ్ అవుతుందంట. సో సినిమా కూడా లో బడ్జెట్తో ఈ రాజశేఖర్ గారు అండ్ మహేందర్ రెడ్డి షైనింగ్ పిక్చర్స్ అనే బ్యానర్ మీద ఈ సినిమాని తీస్తున్నారు. మేబీ బడ్జెట్ అంటే ఈ రెమ్యూనరేషన్ల కంటే ఈ సినిమా విఎఫ్ఎక్స్ కోసం అండ్ ఆ కంటెంట్ని చూపించడానికి ప్రజెంటేషన్ కోసం ఎక్కువ ఖర్చు పెట్టారు. నిజానికి ఇందులో పెద్ద అంటే భారీ రెమ్యూనరేషన్లు ఏమో లేవు. సాధారణంగా ఏంటంటే మన తెలుగు సినిమాలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి కథ కంటెంట్ తక్కువ ఉంటుంది, ఒక పెద్ద హీరోని పెట్టి మంచి హీరోయిన్ని పెట్టి ఒక పెద్ద విలన్ని తీసుకొచ్చి, బాలీవుడ్ నుంచి విలన్ని తీసుకొచ్చి, ముంబై నుంచో బెంగళూరు నుంచో హీరోయిన్ని తీసుకొచ్చి ఒక పెద్ద భారీ హీరోని పెట్టి రెమ్యూనరేషన్ రూపంలోనే 70-80% ఖర్చు పెట్టేస్తారు. ప్రమోషన్ల కోసం ఒక 10% ఖర్చు పెడతారు, మిగిలిన 10% నిర్మాణానికి ఖర్చు అవుద్ది. అవి ఒక తరహా. మరో తరహా రెమ్యూనరేషన్ల కోసం చాలా తక్కువ ఖర్చు పెడతారు. సినిమా కథ కోసం, కంటెంట్ కోసం, విఎఫ్ఎక్స్ కోసం, కథని ఉన్నది ఉన్నట్టుగా ప్రజెంట్ చేయడం కోసం ఎక్కువ ఖర్చు పెడతారు. సో అది మిస్ అవ్వకూడదు. సో దాన్ని ఈ సినిమాలో అదే కనిపిస్తుంది. ఈ సినిమాలో ఆ కథే ప్రాణం. ఆ కథను ఉన్నది ఉన్నట్టు చాలా జాగ్రత్తగా ప్రజెంట్ చేయాలి అంటే విఎఫ్ఎక్స్ హైలైట్ అవ్వాలి. ప్లస్ ఆ గ్రామంలో అప్పటి పరిస్థితులను రియాలిటీకి దగ్గరగా చూపించాలి. దానికోసం ఈ సినిమా నేపాల్ తరహా అక్కడ కూడా నిర్మించారంట. సో ఓవరాల్గా ఈ సినిమాకి సంబంధించి కొంచెం ఆసక్తికరంగానే ఉంది. డిసెంబర్ 25వ తేదీన రిలీజ్ అవబోతోంది. సో ఈ తెలుగులో ఇటువంటి సినిమాలు రావాలి, ప్రయోగాత్మక సినిమాలు రావాలి. ఇటువంటి సినిమాలను పెద్దగా ప్రచారం కూడా చేయరు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఎవరు పెద్దగా చూపించరు. కానీ ఆది సాయి కుమార్ మంచి యాక్టర్, అతనికి సరైన కంటెంట్ పెడితే ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే హీరోనే. కాకపోతే ప్రస్తుతానికి ఆయన కెరీర్ మొత్తం మీద ఒకటో రెండో హిట్లు ఉన్నాయి. దాదాపుగా 10 ఏళ్ళ నుంచి సినిమాలు తీస్తున్నప్పటికీ ఒక భారీ హిట్ అంటూ ఏమీ లేదు. సో ఈ సినిమా ఇప్పుడు ఎవరు నిఖిల్కి కార్తికేయ సినిమా ఎలా ప్లస్ అయిందో, కార్తికేయ 2 ఎలా ప్లస్ అయిందో, సో ఆది సాయి కుమార్కి ఈ సినిమా ఆ తరహాలో టర్నింగ్ పాయింట్ అవుతుందని అందరూ ఆశిస్తున్నారు. అలాగే డైరెక్టర్ యుగంధర్ ముని కూడా చాలా కష్టపడ్డారు ఈ సినిమా కోసం. చూద్దాం ఫలితం ఎలా ఉంటుంది అనేది. Thank you.